నెహ్రూ నుండి మమ్దానీ వరకు సోషలిజం పేరుతో విశ్వాన్ని మార్చే నిశ్శబ్ద యుద్ధం. న్యూయార్క్ సిటీ ప్రపంచ ఆర్థిక రాజధాని, అమెరికా యొక్క స్వేచ్ఛకు చిహ్నం. కానీ ఈసారి అక్కడ ప్రజలు ఎన్నుకున్న కొత్త మేయర్ జోహ్రాన్ మమ్దానీ ఒక విచిత్ర సంకేతాన్ని పంపాడు. అతను అమెరికా వ్యవస్థాపకులు జార్జ్ వాషింగ్టన్ ఇంకా థామస్ జెఫర్సన్ లేదా అబ్రహం లింకన్లను ప్రస్తావించలేదు. భారతదేశపు సోషలిస్ట్ రూపశిల్పి జవహర్లాల్ నెహ్రూను ఊటంకించాడు. అంతటితో ఆగకుండా మమ్దానీ అమెరికాలోని ప్రముఖ సోషలిస్టు నాయకుడు యూజిన్ వి డెబ్సీ మాటలను కూడా ప్రస్తావించాడు. యాక్చువల్గా అతడే అమెరికాలో కమ్యూనిజాన్ని తొలి అడుగు వేసిన వ్యక్తి. జవహర్లాల్ నెహ్రూ భారతదేశాన్ని లైసెన్స్ రాజ్ అనే కంచుకోటలో బంధించిన వ్యక్తి. అతని పాలనలో స్వేచ్ఛా వ్యాపారం శ్వాసించలేకపోయింది. సెక్యులరిజం పేరుతో హిందువులను అణగదొక్కి జిహాదీలకు ప్రత్యేక హోదా ఇచ్చాడు. హిందూ చట్టాలను మార్చి కుటుంబ వ్యవస్థను బలహీనపరిచాడు. కానీ ముస్లిం చట్టాలపై మాత్రం ఎటువంటి నిబంధనలు లేకుండా వారికి స్వేచ్ఛనిచ్చాడు. అతని నిర్ణయాల వల్లే కాశ్మీర్ వంటి ప్రాంతాలు ప్రత్యేక హోదా లభించింది. ఇదే తర్వాతి భారతదేశానికి ఒక తలనొప్పి అయింది. చైనాను సోదర దేశంగా పొగిడిన నెహ్రూ 1962లో మావో దాడితో భారతదేశం అవమానాన్ని మూటగట్టుకున్నప్పుడు కూడా తను తప్పును అంగీకరించలేదు.